నేను మీ జగడాల జాదవ్తో మొదవరి ముచ్చట్లు. ప్రస్తుతం కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో మనం ఉన్నాం. ఇప్పుడు మన కరీంనగర్ రా ఎట్లా అంటే పుట్టలకెళ్ళి సీమలు వెళ్ళినట్టు జనం వెళ్తారు. అడుగు తీసి అడుగు పెడదామంటే జాగలేని పరిస్థితి. ప్రధాన రోడ్డు అన్ని బజార్లు అన్ని ఎవల పాలైనాయి అంటే బండ్ల పాలైనాయి. ఏడ చూసినా గానీ ఏడ కుల్ల జాగ కనబడితే ఆడ ఆడ కబ్జా పెట్టుడు, పెద్ద పెద్ద ఆ లక్షలు కోట్లు పెట్టిన వ్యాపారం కూడా చేసేటోడు కూడా రోడ్డు మీద వచ్చి రోడ్డు మీద వాడు రోడ్డు కబ్జా పెట్టి వ్యాపారం చేస్తాడు. ఇవన్నిటిని నియంత్రించాల్సిన అధికారులు కళ్ళు మూసుకొని చూసి చూడి ఇబ్బందులు పెడుతూ వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ వారిని నానా అగచట్లకు గురి చేస్తున్న వైనం మీరు ఖచ్చితంగా చూడండి. అధికారుల తీరుతెన్నులు ఎట్లున్నాయో మీరు చూడండి. కనీసం జర్నలిస్ట్ అనే గౌరవం లేకుండా జర్నలిస్టుల పై కూడా వాళ్ళు ఎంత దురుసుగా వ్యవహరించిన వైనం మీకు ముందు ముందు కనబడుతుంది.
వీడియో రికార్డ్ చేసుకో.
అధికారుల తీరుతెన్నులు ఎట్లున్నాయో మీరు చూడండి. కనీసం జర్నలిస్ట్ అనే గౌరవం లేకుండా జర్నలిస్టుల పై కూడా వాళ్ళు ఎంత దురుసుగా వ్యవహరించిన వైనం మీకు ముందు ముందు కనబడుతుంది.
జిల్లాలో ముఖ్యంగా కరీంనగర్ పట్టణంలో జరుగుతున్న కార్యక్రమాలు ఏంటిదంటే, అయినవాడికి ఆకుల్లో కానోడికి కంచాల్లో అన్నట్టు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు మున్సిపల్ సిబ్బందికి సహకరించకపోతే, అంటే వాళ్ళకు వ్యక్తిగత అవసరాలు తీర్చకపోతే కొద్ది మందిని ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీరు కరీంనగర్ చూడండి, ఎన్నో రకాల రకాల రోడ్ల మీద వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. అయినా కానీ వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కొద్ది మందిని మాత్రమే టార్గెట్ చేసి వీళ్ళు ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ముందే చెప్పారు, మాకు ఇంతవరకు ఎప్పుడు చెప్పలే. మేము తీస్తా, రేపు ఎప్పుడన్నా మళ్ళీసారి పెడితే పైన ఏమని చెప్పినా కానీ ఇంటలేరు.
ఇప్పుడు ఎంత వేసారు మీరు ఫైన్?
ఫైవ్ థౌజండ్ అంటారు.
ఐదు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే ఐదు వేల రూపాయల ఫైన్. నా ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా. యాజ్ పర్ రూల్ ప్రకారం వీళ్ళు నోటీస్ ఇవ్వాలి, నోటీస్ లేదు. నడి రోడ్డు మీద మీరు రాజీవ్ చౌక్ లో చూడండి, నడి రోడ్డు మీద వ్యాపారాలు జరుగుతాయి.
ఆ కబ్జాలను ఎవరు ఏమనేటోళ్ళు లేరు. అట్లనే ఆచార్య జయశంకర్ దగ్గర చూడండి, రోడ్డు మీద వ్యాపారాలు జరుగుతాయి, వాళ్ళని ఏమనేటోళ్ళు లేరు. ఇష్టం ఉన్నట్టు పార్కింగ్ చేస్తారు, దాని గురించి ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవరైతే వాళ్ళ పరిధిలో వాళ్ళు వ్యాపారం చేసుకుంటారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. వాడు తీసుకునేది టెన్ బై టెన్ రూము, వాడు కబ్జా పెట్టేది హండ్రెడ్ యాడ్స్ పెడతాడు, నడి రోడ్ల దాకా వస్తుంది. అయినా ఎవరినైనా కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకు రకం, నచ్చని వాళ్ళకు రకం చేస్తున్నారు. ఇది మున్సిపల్ సిబ్బంది వ్యవహారం పరిస్థితి. भाई साहब आपका मसला क्या है बोलो?
थोड़ा मैं रोड पे आ गया, रोड पे आने को
रोड पे रोड पे अपना धंधा, रोड पे कच्चा धंधा लुच्चा धंधा बोलते हैं।
बोलना अंदर करो बोले।
सुबह सुबह अगर नहीं, अगर सुबह से शाम तक अगर धंधा नहीं हुआ तो वो पूरा माल का पैसा देता है अपने ऊपर गिरता, वो नुकसान कौन भरपाई करना? गवर्नमेंट तो नहीं करता ना।
शटर में रख के माल व्यापार करो बोले, शटर में माल नहीं बिकता, खराब हो जाता माल।
ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రభుత్వ అధికారులు ఏదైతే ఉన్నదో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని మాత్రమే వాళ్ళు సేవ్ చేస్తున్నారు, వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. మీరు గమనించారు, మీడియా ప్రతినిధులను చూడకుండా కూడా మీడియా వాళ్ళు వచ్చిరంటే మీడియా మీద కూడా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్న పరిస్థితి.
बात पहले एक लाख बोले, दो लाख बोले, उसके बाद।
ఎలాంటి ఎలాంటి నోటీస్ లేదు, ఎలాంటి నోటీస్ లేదు, వాళ్ళకి ఎలాంటి హెచ్చరికలు లేవు. అకస్మాత్తుగా వచ్చి నువ్వు రోడ్డు మీద పెట్టినావని చెప్పి ఇరవై వేల ఫైన్ ఆల్రెడీ డైరెక్ట్ రిసిప్ట్ చింపేసిర్రు. సచ్చినట్టు ఈయన చేసే ఏంటిది, చిన్న పండ్ల వ్యాపారం చేసుకుంటాడు, చిన్న వ్యాపారం పొద్దున తప్పితే పది రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రేపు ఎవరు పన్ను తింటలేరు. అయినా కానీ వీళ్ళకు ఎలాంటి వీళ్ళ జీవనోపాధి చూపించకుండా, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించకుండా వాళ్ళకి ఇరవై వేల ఫైన్ వేసిర్రు. ఇది ప్రత్యక్షంగా మనం చూస్తున్న పరిస్థితి, జరుగుతున్న వ్యవహారం. ఏమైంది ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటిది అని అడుగు
ఎవరిది?
మున్సిపాలిటీ.
మీ- మీది బాబు, ఏ మీది ఇది ఇదే కదా, ఇదే ఇది ఎవరిది చెప్పు.
మీడియా సార్ మేము
వీడియో చూస్తున్నావు కదా నువ్వు, ఇది ఎవరిది చెప్పు ఇది.
ఇది మున్సిపాలిటీదే.
ఆ?
ఆ.
ఆ, మరి ఇది కరెక్టే కదా, మనం తీయాలి కదా.
సార్ మాతో ఒకసారి రండి, మేము కూడా చూపిస్తాం రండి పా.
సార్ మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్తారా
ఉండని అది అది అన్ని ఉంటాయి, అది
అది కూడా చూపిస్తాను, అది కూడా చూపిస్తా,
సార్?
అది అన్ని ఉంటాయి, అది కూడా ఉంటుంది.
ఇప్పుడు మేము అడిగిన దానికి సమాధానం
అది కూడా చూపిస్తాను నేను.
ఇది తీసేయాలి.
చెప్తారా మీరు? ఏది
ఇది
తీసేయండి, అక్కడ కూడా చూపిద్దాం బండి, రండి మాతో రండి, రాజావక రండి చూపిద్దాం పా.
మేము ఏమంటున్నాం, మేము తీయద్దని అన్నామా? మేము ఏమన్నాం, ఇది స్పెషల్ డ్రైవర్ సార్, ఆడికి రెగ్యులర్ గా నడుస్తుందా అని అడిగినాం.
ఏంటి ఏమంటారు? రెగ్యులర్
ఆ గట్ల సమాధానం చెప్పారు. కానీ మీరే ఎదురు ప్రశ్నిస్తే రెగ్యులర్ గా నడిచినప్పుడు మీరు ముందుకు రండి, ముందుకు రోడ్డు రోడ్డు మీద టేబుల్ కుర్చీలు వేసారు.
రెగ్యులర్. అరే నువ్వు ఆవు तुम आओ, నువ్వు రా ఇక్కడ రా, ఇక్కడ రా. तुम आओ इधर। इसका तुम ओनर है इसका?
మేరా హాత్ మే క్యా హై?
हाँ, हाँ, होने दो, होने दो.
ఆ.
ఇగో వీళ్ళు వీళ్ళ ఇగో వీళ్ళ షటిల్స్ ఇవి. ఇది బయటకు రావద్దు. వీళ్ళ షట్టర్ కిరాయి ఇస్తున్నారు, అంతమందిని యూజ్ చేయాలి అది.
ఓకే సార్, మీరు కరెక్టే సార్. మీరు వీళ్ళు రోడ్డుని ఆక్రమించారంట, మీరు వీళ్ళకి ఏమన్నా నోటీసులు గిట్లా పాస్ చేసిండ్రు?
నువ్వు చేసుడే తప్ప అది నోటీస్ ఇచ్చుడు లేదు ఇంకా. నువ్వు చేసుడే తప్ప అది గవర్నమెంట్.
విన్నారా? ఇది పరిస్థితి. మనోడైతే నడి రోడ్డు మీద టేబుల్ వేసుకొని కూర్చున్నా, కుర్చీలు వేసుకొని కూర్చున్నా తప్పులేదు. కానీ మనడు కానోడైతే మనము కట్టపుల్ల జరిపినా కానీ కష్టమే ఉన్నది పరిస్థితి. ఇది మున్సిపల్ కరీంనగర్ పరిస్థితి. మనము ప్రశ్నిస్తే అధికారం నుంచి ప్రశ్నే జవాబుగా వస్తున్నది. ఇది కంచె చేను వేసిన విధంగా ఉన్నది. రాజీవ్ చౌక్ లో మనము పర్యవేక్షణ చేస్తున్నాం. ఈరోజు ఇది ఏదైతే ఫుట్పాత్లు ఉన్నాయో ఈ ఫుట్పాత్లని పాలకులు అంటే మన మున్సిపల్ సిబ్బంది నీకు నీకు కావాల్సింది నువ్వు తీసుకో, నాకు కావాల్సింది నాకు ఇయ్యనే ధోరణిలో పోతూ ప్రజాధనం వృధా చేస్తున్న వైనం. ఇగో ఇక్కడ మీరు చూడండి, ఇది ఫుట్పాత్. ఫుట్పాత్ అంటే ఎవరు దీన్ని ఉపయోగించాలంటే పాదచారులు ఉపయోగించాలి. పాదచారులు అంటే ప్రజలు. ఆ ప్రజల డబ్బు ఇవాళ ఇక్కడ ఎంత దుర్వినియోగం అయిందో చూడండి. ఈ ఒకటే షాప్ అనేది కాదు, కరీంనగర్ లో ముఖ్యంగా టవర్ సర్కిల్లో ఉన్న ఏరియా మొత్తం వాళ్ళకు వ్యాపారస్తులకు ఎలాంటి పార్కింగ్ ఉండదు, ఎలాంటి ఫైర్ సేఫ్టీ ఉండదు, ఎలాంటి అనుమతులు ఉంటాయి. అయినా యథేచ్ఛగా వారి ఇష్టానుసారం నిర్మాణం చేస్తారు. వాళ్ళని ఏంది పరిస్థితి అని అడిగితే, వ్యాపారస్తులను అడిగితే వాళ్ళేమంటారంటే మీరు ఏదునా అని మున్సిపల్ సిబ్బందితో మాట్లాడండి అంటారు. మున్సిపల్ సిబ్బందిని అడిగితే సరే మేము దాన్ని చూస్తాం, పర్యవేక్షిస్తాం, అక్కడ జరిగిన ఏదైతే ఆక్రమణ ఉన్నదో దాని మీద చర్య తీసుకుంటాం అంటారు. చర్య తీసుకున్నాడు లేదు, ఏం లేదు, చేతి పెట్టుడే బల కింద. లేకపోతే ఒకవేళ నిజమైన అధికారి ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా పనిచేస్తే ఇక్కడ ఈ గత మూడు సంవత్సరాలుగా కొన్ని పదుల సంఖ్యలో నిర్మాణాలు జరిగాయి. ఈ నిర్మాణాలు